Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి సుమంత్రుణ్ణి చూసి దశరథుడు, కౌసల్య ఎంత శోకాగ్నిలో మునిగిపోయారో మనం తెలుసుకున్నాం కదా. అలాగా సో దుఃఖంలో ఉన్న దశరథుడికి పూర్వం తను చేసిన పాపం గుర్తొచ్చింది. అది తలుచుకుంటూ ఆ కథని కౌసల్యకు చెప్పాలని అనుకున్నాడు. మరి దశరథుడు రాముణ్ణి అడవికి పంపిన ఇది ఆరవ నాటి అర్ధరాత్రి అన్నమాట. ఆరు రోజులైపోయింది రాముడు వనవాసానికి వెళ్ళిపోయి. అప్పుడు పూర్వం తను చేసిన అకృత్యాన్ని గురించి అదే పనిగా తలుచుకుంటూ దుఃఖంతో కుంగిపోతున్నట్ట. మరి కౌసల్యం చూసి, కౌసల్య, మంచి కానీ చెడ్డ కానీ మానవుడు ఎలాంటి కర్మ చేస్తాడో ఆ కర్మకు తగ్గట్టే ఫలితం పొందుతారు కదా. ఎవరు పనులు ప్రారంభించేటప్పుడు వాటి ఎక్కువ తక్కువల్ని గుణదోషాల్ని ఎరక్కుండగా ఉంటారో వాళ్ళనే పండితులు మూఢుడు అని అంటారు. మరి ఎవరు పెద్దదిగా అందంగా ఉన్న మోదుగు పూలను చూసి పూలకు తగ్గట్టే ఈ చెట్టుకు పళ్ళు కూడా పండుతాయేమో అనుకుంటారు కదా. అలాగే చిన్నది రంగులేనిది అయినా మామిడి పూలను చూసి మామిడి పళ్ళు కూడా ఇలాగే ఉంటాయని అనుకుంటారు. అలా వాడు మామిడి చెట్టును నరికి మోదుగు చెట్లకే నీళ్లు పోసి పెంచుకుంటూ ఉంటారు. కానీ ఆ మోదుగు చెట్ల నుండి వాడనుకున్నట్లుగా పెద్ద పళ్ళు రావు కదా, అప్పుడు దుఃఖపడతాడు. అలాగే చేసిన పనికి ఫలితం ఎలాంటిదో తెలుసుకోకుండా పనిచేసేవాడు మామిడి చెట్లను నరికి మోదుగ చెట్లను పెంచేవాడిలా దుఃఖపడతాడు. ఆ దుఃఖానికి పాల్పడిపోతాడు. మరి నేను వేటాడేటప్పుడు మృగాలను చూసి బాణం వేయకుండగా వాటి శబ్దాన్ని బట్టి బాణం వేయడం వల్ల నాకు అలాంటి ఫలితమే కలిగింది ఒకప్పుడు. అందుకే ఇప్పుడు రాముణ్ణి విడిచిపెట్టి దుఃఖపడుతున్నా. కౌసల్య, నేను చిన్నప్పుడు మృగాల శబ్దాల నుండి గురి చూసి బాణాలు వేసేవాణ్ణి. అలాంటి సామర్థ్యం నాకుందని నీకు తెలుసు కదా. చిన్నప్పుడు నేను చేసిన పాపం బాలుడు అజ్ఞానంతో విషం తిని తర్వాత దుఃఖపడినట్లుగా నేను చేసిన పాపం ఇప్పుడు నాకు దుఃఖానికి కారణమైంది. బాణాలు వేయటంలో నాకు అలాంటి కీర్తి ఉండడం వల్ల అది చాలా శ్రేష్టమైందనే అప్పుడు నేను భ్రమపడ్డా. అప్పటికి నాకు ఇంకా పెళ్ళి కాలేదు. మా తండ్రి గారు కూడా బతికే ఉన్నారు. నేను యువరాజుగా ఉన్నా. అప్పుడు మదన కామం ఎక్కువగా కలిగించే వర్షాకాలం వచ్చింది. సూర్యుడు ప్రేతాలకు ఆకారము భయంకరమైన దక్షిణ దిశలో ఉన్నాడు. వేడి లేదు, చల్లని మేఘాలు కనపడ్డాయి. కప్పలు, చాతక పక్షులు, నెమళ్ళు సంతోషించాయి. పక్షుల రెక్కల పైభాగం స్నానం చేసినట్లు నీళ్లతో తడిసిపోయి ఉంది. అవి చాలా కష్టం మీద వాన గాలితో కదలాడే చెట్ల కొమ్మల మీద వాలి ఉన్నాయన్నమాట. మదించిన ఏనుగు నిశ్చలంగా నిరంతరం కురుస్తున్న వర్షాలతో కప్పబడిపోయి ఉంది. మరి స్వచ్ఛమైన జల ప్రవాహాలు బురదతో ఎర్రగా మారి మిట్ట ప్రదేశాల్లో కూడా పారుతున్నాయి. ఎలా ఉందంటే అప్పుడు నాకు ఒక ధ్వని వినిపించింది. ఆ ధ్వని ఇంత దూరం వచ్చింది, ఆ ఏనుగు ఇంత దూరంలో ఉంటుంది అని నిశ్చయించుకొని వచ్చిన ధ్వనిని అనుసరించి ఏనుగు ఘీంకారం వినపడిన వైపు బాణప్రయోగం చేశానన్నమాట. వెంటనే ఆ బాణం సరయూ నదిలో నీళ్లు ముంచుకుంటున్న ఒక ముని కుమారుడి మర్మస్థానానికి తగిలి అయ్యో అయ్యో అని అతను అరవటం నాకు స్పష్టంగా వినపడింది. నేను తపస్సంపన్నుడనే, నాపై బాణం ఎలా పడింది? రాత్రిపూట ఎవరూ లేనప్పుడు నీళ్లు ముంచుకోవటానికై నేను ఏటికి వచ్చా. నాపై బాణమేసింది ఎవరు? నేను ఎవరికే అపకారం చేశాను? ఇతరులకు ఏమాత్రం హింస చేయని వాణ్ణి, పళ్ళు ఫలాలు తింటూ కాలం గడిపేవాణ్ణి, నాలాంటి ఋషికుమారుణ్ణి బాణంతో చంపిందెవరు అని ఎంతో తల్లడిల్లిపోతున్నాడు. తల్లడిల్లిపోతూ ఇంతకాలం నా వల్ల పోషింపబడుతూ వృద్ధులైన నా తల్లిదండ్రులు నేను చనిపోయిన తర్వాత ఎలా జీవిస్తారు? ఒక్క బాణంతో నన్ను, నా తల్లిదండ్రులను ముగ్గురిని చంపిన ఆ మూర్ఖుడు, జ్ఞానహీనుడు ఎవరు ఆ ముని అని ఆ మునికుమారుడు అలా ఆలోచిస్తూ ఉన్నట్ట. ఉంటూ అరిచిన అరుపులకి, మహా దుఃఖంతో అరిచిన ఆ అరుపులు విన్నంతనే అధర్మం చేశానే అన్న భయంతో నా చేతుల్లో నుంచి ధనుర్బాణాలన్నీ కూడా కింద పడిపోయాయి. ఆ రాత్రిపూట భయంకరంగా విలపిస్తున్న ఆ మునికుమారుడి దీనాలాపాలు నన్ను ఎంతో ఆశ్చర్యానికి గురిచేశాయి. మహాదుఖంతో నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. నేను సరయూ నది తీరానికి వెళ్ళి నా బాణఘాతం వల్ల ప్రాణాలు పోయి నేల మీద పడి ఉన్న మునికుమారుణ్ణి చూశాను. అతని జడలు విడిపోయి జుట్టంతా విరబోసుకొని ఉన్నాడు. కుండలో నీరు కొంత చిందిపోయి ఉంది. అతని ఒళ్ళంతా తడిసిపోయి ఉంది. అతని ఒళ్ళంతా నెత్తురు, దుమ్ము. ఆ మునికుమారుడు దగ్ధం చేసేవాడిలా నా వంక చురచుర చూసే పరుషవాక్యాలతో ఇలా అన్నాడు. మహారాజా, తల్లిదండ్రుల కోసం నీళ్లు తీసుకొని పోదామని ఈ ఏటికి వచ్చాను. నన్ను బాణంతో కొట్టావు. అడవిలో తపస్సు చేసుకుని నేను నీకేం అపకారం చేశాను? నీ ఒక్క బాణంతో నేను చావటమే కాక ముసలివాళ్ళు, గుడ్డివాళ్ళు అయిన నా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చనిపోతారు. లేవలేని వారు, దప్పికతో ఉన్నవారు, నా రాక కోసం ఎదురు చూస్తున్నవారు ఏ వారు ఇంకా మా కొడుకు రాలేదే, నీళ్లు తీసుకురాలేదే, భరించలేని దాహంగా ఉందే అని అనుకుంటూ దాహం ఆపుకోలేరు. అయ్యో, ఎంత పని చేసినా, ఎంత విద్య నేర్చినా ఏం ప్రయోజనం? మహాతపస్సు విద్య కల నేను ఇప్పుడు నా తండ్రికి కూడా తెలియకుండగా నేల మీద పడి పొర్లుతున్నానే అంటూ ఎంతో దుఃఖంతో, ఆ దుఃఖాతిశయంతో దశరథుడితో మాట్లాడుతున్నట్ట. ఆ మునికుమారుడు మాట్లాడుతూ, నీవే నా తండ్రి దగ్గరకు తక్షణం నన్ను తీసుకొని పో, నా సంగతంతా చెప్పు. వనంలో కార్చిచ్చు దహించినట్లుగా క్రుద్ధుడై నిన్ను దహించడు, లేనట్లయితే నిన్ను దహించి తీరుతాడు. నీ కాలిత్రోవనే పోతే నా తండ్రి ఆశ్రమానికి వెళ్ళగలవు. నువ్వు వెళ్ళి ఆయన్ని వేడుకో, నిన్ను శపించకుండగా ఉంటాడు, లేకపోతే తప్పకుండా శపిస్తాడు. రాజా, నా శరీరంలో బాణం తీసేయి, ఈ తీక్షణమైన బాణం నా మర్మస్థలాన్ని పీడిస్తోంది అని మునికుమారుడు చెప్పటంతో బాణంతో ఉంటే ఈ మునికుమారుడు బాధపడతాడు, బాణం తీసేస్తే చనిపోతాడు అని నాలో నేనే విచారించి చేయకూడని మహాపాపకార్యం చేశానే అని ఎంతో దుఃఖపడ్డా. బ్రహ్మహత్య చుట్టుకుంటుంది అని భయపడ్డాను. కానీ మునికుమారుడు నా మనోభావాన్ని తెలుసుకున్నాడు. విపరీతంగా బాధపడుతూ పరమ ఆర్తితో దుఃఖంతో ఒళ్ళంతా తిరుగుడు పడుతూ ఉండగా నేలపై పొర్లుతూ మరణవేదనంతో నన్ను చూసి, నేను ధైర్యంతో దుఃఖం అణుచుకొని ఉన్నాను. నువ్వు ఏమాత్రం కంగారు పడకు. నన్ను చంపటం వల్ల బ్రహ్మహత్య చుట్టుకుందే అని సందేహించకు. మహారాజా, నేను బ్రాహ్మణుణ్ణి కాను, నువ్వు విచారించకు. శూద్ర స్త్రీ యందు వైశ్యుడికి పుట్టినవాణ్ణి. నా పేరు కరణుడు అని కరణుడు నాతో చెప్పాడు. అతి కష్టం మీద ఈ మాట చెప్పగా అప్పుడు నేను ఆ మునికుమారుడి బాధ చూడలేక బాణాన్ని తీసివేశాను. అప్పుడు ఆ తపోధనుడైన ఆ మునికుమారుడు నన్ను చూస్తూనే ప్రాణాలు వదిలేశాడు. కౌసల్య, అలా సరయూ నదీ తీరంలో ప్రాణాలు పోయి పడి ఉన్న మునికుమారుణ్ణి చూసి నేనెంత దుఃఖపడ్డానో చెప్పలేను. మాట్లాడలేకపోయాను. అదే పనిగా రోదనం చేశాను. ఏం చేయాలో తెలియకుండగా నా మనసు నా వశంలో లేకుండగా పోయింది అని ఆ నాలో నేనే ఆలోచించి ఆ మునికుమారుడు చెప్పినట్లు చేయాలని అనుకుని నీళ్లతోనున్న కుండ తీసుకొని అతను చెప్పిన దారే వెళ్ళి ఆశ్రమాన్ని చేరుకున్నా. ఆ ఆశ్రమంలో గుడ్డివారు, దుర్బలులు, ఒకరు చేయి పట్టుకొని ఒకరు తీసుకొని పోతే తప్ప నడవలేని వారైన ముని దంపతులు రెక్కలు తెగిన పక్షుల్లాగా అక్కడ ఉన్నారు. ఒకచోట కూర్చొని కొడుకుని గురించి మాట్లాడుకుంటూ ఆ వృద్ధ తల్లిదండ్రులు చెప్పుకుంటూ ఉన్నారు. మరి ఆ తల్లిదండ్రులను చూసేటప్పటికి నాకు నా దుఃఖం ఎక్కువైపోయింది, భయం పుట్టింది. నా కాలి చప్పుడు వినగానే, ఋషికుమారా, ఎందుకురా ఇంత ఆలస్యమైంది? త్వరగా నీళ్లు తీసుకురా నాయనా. నీవింకా రాకపోతే నీళ్లల్లో ఈత కొడుతున్నావేమో అనుకున్నాను. నీ తల్లి చాలా దిగులు పడుతోంది నాయనా. నేను కానీ మీ అమ్మ కానీ నిన్ను కష్టపెట్టగలమా? నువ్వు తపస్సంపన్నుడవు, దాన్నేమి మనసులో పెట్టుకోకు. నడవడానికి కూడా శక్తి లేదు మాకు. గుడ్డివాళ్లమైన మాకు నువ్వే రెండు కళ్ళు నాయనా. మా ప్రాణాలన్నీ నీపైనే పెట్టుకున్నాం. మాట్లాడవేంటి నాయనా అంటూ ఎంతో దుఃఖాతిశయంతో ఒక పక్క, ఆనందంతో ఒక పక్క కొడుకుతో ఆ దాహం తీర్చటానికని మాట్లాడుతున్నారు. ఎదురుగా వచ్చింది కొడుకే అనుకుంటూ మాట్లాడుతున్న ఆ దంపతులను దశరథుడు నిశ్చేష్టుడై చూస్తూ నిలబడ్డాడన్నమాట. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మీ గౌరీ పూర్ణ. బాయ్.